నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము యహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తర్వాత యహోవా మోసేతో ఇట్లనెను నీవు ఫరోహద్దుకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జన్లను పోనిమ్ము నీవు వారిని పోనీయ నొల్లని ఎడలా ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటిని కప్పల చేత బాధించేదను ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును అవి నీ ఇంట నీ పడక గదిలోనికి నీ మంచము మీదకి నీ సేవకుల ఇండ్లలోనికి నీ జన్ల మీదికి నీ పొయ్యల్లోనికి నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కి వచ్చును ఆ కప్పలు నీ మీదకి నీ జన్ల మీదికి నీ సేవకులందరి మీదకి వచ్చునని యహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పుమనెను మరియు యహోవా మోషేతో ఇట్లనెను ఇట్ల నేను నీవు అహరోను చూచి నీ కర్ర పట్టుకొని ఏటి పాయాల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చేయి చాపి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమని కప్పెను శనగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేసిరి అప్పుడు ఫరో మోషే మోషరులను పిలిపించి నా యుద్ధ నుండి నా జనుల యుద్ధ నుండి ఈ కప్పలను తొలగించమని యహావాను వేడుకొని అప్పుడు యహావాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యంగా నేను అందుకు మోషే నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లును అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలనో చెప్పుమని ఫరోను అడగగా అతడు రేపే అనెను అందుకతడు మా దేవుడైన యహావా వంటి వారెవర్నూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చెప్పున జరుగును అనగా కప్పలు నీ యొద్ధ నుండి నీ ఇండ్లలో నుండి నీ సేవకుల యుద్ధ నుండి నీ ప్రజల యుద్ధ నుండి తొలగిపోవును అవి ఏటిలోనే ఉండున నేను మోషే అహరాడు ఫరో ఎద్ధ నుండి బయలు వెళ్ళినప్పుడు యహోవా ఫరో మీదికి రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొరపెట్టగా ఎహోవా మోషే మాట చొప్పున చేసెను గనుక ఇండ్లలోనేమి గ్రామంలోనేమి పొలములోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయాను జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కంపు కొట్టెను ఫరో ఉపశమనము కలుగుట చూచి యహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకొని వారి మాట వినకపోయాను అందుకు యహోవా మోషేతో నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము అది ఐగుప్తు దేశమందంతటను మందంతటను పేలగునని అహరోన్తో చెప్పుమనగా వారి అట్లు చేసిరి అహరోన్ తన కర్రను పట్టుకుని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను ఐగుప్తు దేశం మందంతటిను ఆ దేశపు ధూళి అంతయు పేలాయను శకనగాండ్రు కూడా పేలను పుట్టించవలననియు తమ మంత్రముల చేత అట్లు చేసిరి కానీ అది వారి వలన కాకపోయాను పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకన గాండ్రు ఇది దైవశక్తి అని ఫరోత చెప్పిరి అయితే యహా చెప్పినట్టు ఫరోహృదయము కఠినమాయను అతడు వారి మాట వినకపోయాను కాబట్టి యహవా మోషేతో నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువము ఇదిగో అతడు ఏటి పోవును నీవు అతని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము నీవు నా ప్రజలను పోనియ్యని ఎడలా చూడుము నేను నీ మీదికి నీ సేవకుల మీదికి నీ ప్రజల మీదికిని నీ ఇండ్లలోనికి ఏగల గుంపులను పంపెదను ఐగుప్తీయుల ఇండ్లను వారున్న ప్రదేశమును ఈగల గుంపులతో నిండియుండును మరియు భూలోకములో నేనే ఎహవాను అని నీవు తెలుసుకొనిన్నట్లు ఆ దినమును నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశమును వినాయించెదను అక్కడ ఏగల గుంపులుండవు నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచేదను రేపు ఈ సూచక క్రియ జరుగునని ఎహావా సెలవిచ్చినట్టు నీవు నేను ఎహావా అలాగు చేశాను బాధాకరమైన ఏగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఎండ్లలోనికిని వచ్చి ఐగుప్త దేశం అంతటా వ్యాపించెను ఆ దేశం ఏ గుంపుల వలన చెడిపోయాను అందుకు ఫరో మోషే అహరోలను పిలిపించి మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించడని వారితో చెప్పగా మోషే అట్లు చేయ తగదు మా దేవుడైనహావాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తీలకు ఏహేము ఇదిగో మేము ఐగుప్తీయులకు ఏహ్యమైన బలిని వారి కన్నులు ఎదుట అర్పించినడలా వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణం అంత దూరము పోయి మా దేవుడైన యహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించుదుమనేను అందుకు ఫరో మీరు అరణ్యంలో మీ దేవుడైన యహావాకు బలి అర్పించుటకు మిమ్మను పోనిచ్చదును కానీ దూరము పోవద్దు మరియు నా కొరకు వేడుకునుడనెను అందుకు మోషే నేను నీ యొద్ధ నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు ఫరో యొద్ధ నుండి అతని సేవకుల యొద్ నుండి అతని జనుల యొద్ధ నుండి తొలగిపో ఉన్నట్లు వేడుకొందును కానీ ఎహావాకు బలి అర్పించటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో ఎద్ధ నుండి బయలు వెళ్లి యహావాను వేడుకొనేను ఎహావా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో ఎద్ధ నుండి అతని సేవకుల యొద్ నుండి అతని ప్రజల యొద్ నుండి తొలగిపోయాను ఒకటి అయినను నిలవలేదు అయితే ఫరో ఆ సమయము కూడా తన హృదయమును కఠినపరచుకొని జనులను పోనీయడాయను